Childhood and there's all those made me very strong. నేను ఎందుకు రా స్టాప్ చేయాలా నీ అవ్వ నా లైఫ్ నా నా speaker should I say I'm TikTok should I say I'm should I say?
Geethu Royal eliminate అయిన తెలిసి తెలియగానే ఏడుస్తూ నేను వెళ్ళను, ఇక్కడే ఉండ ఉంచండి అంటూ హౌస్లోనే కాదు స్టేజ్ పై కూడా వచ్చి కూడా నాగార్జునతో అదే విషయంపై మాట్లాడు ఏడు మాట్లాడుతూ ఏడుస్తూ వచ్చింది. అసలు వెళ్ళడానికి రావడం లేదు అంటూ ఎంతగానో గీతూ రాయల్ ఏడ్చింది. అయితే ఏదో ఒకటి అసలు తను ఈ హౌస్ నుంచి తనను బయటకు రాగానే ఒక వీడియో ద్వారా తనని ఎంతలా నెగిటివిటీ చేస్తూ అందరికీ సమాధానం ఇచ్చింది. నేను ఈరోజు ఈ ఏం ప్లే చేసిన నెగిటివ్ ప్లే చేసిన నెగిటివ్ మొత్తం మరింత స్ట్రాంగ్గా చేస్తుంది. నన్ను ఎవరైనా గెలికితేనే నేను వాళ్ళని అవతల వాళ్ళని గెలికాను అని నా మాటకి ఎవరిని ఎప్పుడు ఎవరిని ఏం అనలేదు అంటూ తను గేమ్లో ఏం చేసినా కేవలం అది గేమ్ కోసమే అంటూ ఎవరిని పర్సనల్ అటాక్ చేయలేదు అంటూ ఇంతలా విమర్శించి గేమ్ కోసం నన్ను నన్ను బయటకు పంపించేశారు. అక్కడ ముచ్చట్లు పెట్టే వాళ్ళు హౌస్లో చాలామంది ఉన్న వాళ్ళకైనా ఓటింగ్ వేస్తున్నారా? గేమ్ ఆడేవాళ్ళు విజేతలను చెయ్యండి అంటూ గీతూ రాయల్ సమాధానం ఇచ్చుకుంటూ వచ్చింది.